మనమంతా ఇక్కడికి పిలువబడ్డాం. ఎవరి చేత పిలువబడ్డామండి? మనకు మనంగానే వచ్చేసామా? ఎవరైనా పిలిచారా? కబురు తెలిస్తేనే కదా మనం వచ్చింది. కనుక ఈ వెంకటరామన్నగుడి గ్రామములో మూలకాల పెద్దిరాజు గారు వారి యొక్క కుమార్తె కుటుంబాన్ని బట్టి దేవుడు మనందరినీ ఈ స్థలానికి నడిపించారు. చాలా సందర్భాల్లో వారి వారి పేర్లు ఉన్నాయి బైబిల్ గ్రంథములో. ఏ ఎందుకు నడిపింపబడ్డారనంటే వాళ్ళు ఆజ్ఞ సందర్భముగా కొందరు కదలి కొన్ని పట్టణాలకు వచ్చినట్లుగా ఇక్కడ రాయబడింది. అందుచేత లూకా సువార్త రెండో అధ్యాయములో మొదటి వచనంలో ఏం రాయబడింది అంటే,
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని రాయ
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞయను.
ఆజ్ఞ ఇది కురేనియు సిరియా
ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపై ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య.
మొదటి ప్రజా అందరి.
గమనించండి, ప్రజా సంఖ్యకు రోమ్ సామ్రాజ్యపు పరిపాలనలో మరి సిరియా దేశంలో గవర్నర్గా పనిచేస్తున్న కురేనియా అనేటువంటి ఒక వ్యక్తిని గురించి కూడా మనం చదువుకుంటున్నాం. మరి ఇక్కడ కైసరు ఔగుస్తు వలన, కైసరు ఔగుస్తు అంటే ఘనత పాత్రుడని, మరి జూలియస్ సీజర్ మరణం తర్వాత తన సహోదరి కుమారుడు అగస్టిన్ అనేటువంటి అతని మేనల్లుడు రాజ్యము పరిపాలిస్తున్నాడు రోమా సామ్రాజ్యాన్ని. అతని కాలములో కురేనియా అనేటువంటి వ్యక్తి సిరియా అనేటువంటి దేశంలో అక్కడ ఉండేటువంటి ప్రాంతాలను పరిపాలించే గవర్నర్గా అతను నియమింపబడ్డాడు. అతని కాలములో ఈ ప్రజా సంఖ్య జరిగిందట. ఎప్పుడు జరిగింది, ఏ కాలంలో జరిగిందని అంటే, మన గ్రామంలో ఎంతమంది ప్రెసిడెంట్లు పనిచేశారో మన పంచాయతీ లిస్టులో ఉంటుందన్నమాట రాజ్యాంగంలో. అలాగనే ప్రతి దేశము పరిపాలించిన రాజకీయ నాయకుల ఒక లిస్టు ఉంటుందన్నమాట. ఆ లిస్టులో దొరికింది యేసుప్రభు వారు జన్మించిన సందర్భం అన్నమాట. కనుక యేసుప్రభు వారు ఏ సంవత్సరం జన్మించాడు? మీరు ఎవరైనా తెలిసిన వారు ఉంటే ఓసారి చెప్పాలని కోరుతున్నా. ఒకవేళ ఎవరైనా తెలుసండి అన్న వాళ్ళు చేయొచ్చు. చెప్తే మరి ఇంకోటి అంటాడు ఎందుకు వచ్చింది అని. అండి అంచేత క్రీస్తు పూర్వం నాలుగో సంవత్సరంలో జన్మించినట్లుగా కొన్ని గ్రంథాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం ఆరో సంవత్సరంలో జన్మించినట్లుగా కొన్ని అంచనాలు ఉన్నాయి. కనుక క్రీస్తు పూర్వం నాలుగులో యేసు ప్రభువారిని గూర్చి తూర్పు దేశము జ్ఞానులు వచ్చారు. వచ్చినప్పుడు హేరోదు అనేటువంటి ఒక రాజు ఏం చేశాడనంటే, ఆ దేశంలో యూదుల రాజుగా పుట్టాడనేటువంటి వార్త విని రెండు సంవత్సరాల్లో పిల్లలందరినీ వధించాడనమాట. అట్లాగా ఎప్పుడైతే ఆ పాలన ఆజ్ఞించాడో అదే సంవత్సరం అతను కూడా చచ్చిపోయాడు.
అందుచేత ఎన్ని సంవత్సరాలకి జ్ఞానులు వచ్చి ఆరాధించారు అని అంటే, యేసుప్రభు వారు అంటే జన్మించిన తర్వాత ఇక్కడ ఒక మాట రాయబడింది మత్తయి సువార్తలో రెండో అధ్యాయంలో ఒక వచనాన్ని చదువుకుందాం. తొమ్మిదో వచనం. వారు రాజ్యమాట విని బయలుదేరిపోవచ్చుండగా తూర్పు దేశమున వారు చూచిన నక్షత్ర శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారు ముందుగా నడిచాను. నక్షత్రం అటు వారికి ముందుగా నడుస్తూ వచ్చిందట. ఎంతకాలం నుండి? రెండు సంవత్సరాల వ్యవధి కాలం నుండి. తర్వాత వారు నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, గమనించండి, ఎక్కడికి వచ్చి అంటే పశువుల తొట్టే, పశువులు పాకేమైపోయాయి అంటే ఇంటిలోనికి వచ్చి అనేటువంటి మాట ఇక్కడ చెప్పబడుతుందారంటే బైబిలు అంచనాకారులు ఏం చెప్పారంటే రెండు సంవత్సరాల వ్యవధి కాలం పట్టవచ్చు. అప్పటికి జన్మించి అప్పుడు వచ్చి వాళ్ళు ఆరాధించారు. ముందు ఆరాధించిన వారు ఎవరు? దేవదూతలు. రెండోసారి ఆరాధించిన వారు ఎవరు? గొర్రెల కాపర్లు. తర్వాత సర్వలోకానికి వార్త తెలుస్తూ వచ్చిందనమాట. అందుని బట్టి బైబిల్ మనకి ఏం చెప్తుందనంటే అప్పటికప్పుడు హఠాత్తుగా యేసు ప్రభు వారిని దేవుడు ఉద్భవింప చేయలేదు. ఎందుకంటే ఎంతో ప్రణాళిక దేవుడు ముందుగానే మాట్లాడాడు. యెషయా గ్రంథములో నలభై అధ్యాయం మొదటి వచనంలోకి వచ్చిన చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము మొదటి వచనం, మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏది అనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేములో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధకాలం సమాప్తమైనను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె సమస్త పాపముల నిమిత్తమై రెండంతలు పొందెను. సాయి సమాచారం ఆమెకు ప్రకటించుడి, ఆలకించుడి. అడవిలో ఒకడు ప్రకటించున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. ఎందుకనంటే క్రీస్తు పూర్వం మరి గ్రీకు అనేటువంటి ఒక సామ్రాజ్యం పరిపాలించింది, బబులోను అనేటువంటి సామ్రాజ్యం పరిపాలించింది, మాదియా పారసీయులు అనేటువంటి సామ్రాజ్యం పరిపాలించింది. ఆ విధంగానే రోమ్ సామ్రాజ్యం పరిపాలిస్తున్న కాలంలో యేసు ప్రభు వారు జన్మించాడు. ఆయన శిలువ మరణం పొందాడు. మూడవ దినమున పునరుత్థానుడై ఉన్నాడనమాట. ఆయన ఆరోహణుడైన కూడా అయ్యాడు. ఏ కాలంలో? రోమ్ సామ్రాజ్యపు పరిపాలన కాలంలో. కనుక ఇక్కడ వీళ్ళు ఈ గ్రీకు పరిపాలన కాలంలో చాలా హింస పొందారనమాట. గ్రీకు రాజైన అలెగ్జాండర్ ఏం చేశాడు తెలుసా? చాలా దేశాలు అతడు అతని స్వాధీనంలో తీసుకుని నలుగురు వ్యక్తులకు అప్పగించాడట. రాజ్యపాలన అంతా తిని వాళ్ళు ఉపాయాలు చెప్పడానికి నలుగురు వ్యక్తులను నియమించాడట. అయితే ఆ ఒక రాజు చనిపోయిన తర్వాత, ఆ అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత నలుగురు ఏం చేస్తారంటే గ్రీకు సామ్రాజ్యం అనేటువంటిది అనేకమైన దేశాలు వారు స్వాధీనపరుచుకున్న దేశాలను నాలుగు భాగాలుగా పంచుకున్నారట. అందులో ఒక భాగం సిరియా, ఒక భాగం ఐగుప్తు, ఇక మధ్య ఉండేటువంటి దేశాలు ఇక్కడ పశ్చిమ దేశాలు ఉన్నాయన్నమాట. ఇందులో ఇస్రాయేల్ దేశాలు ఇవి కూడా ఉన్నాయి. రాను రాను ఇద్దరు రాజులు ఏం చేశారంటే నేర్చల్లిపోయారు. రెండు రాజుల మధ్య ఇటువైపు ఐగుప్తు దేశం, ఇటువైపు సిరియా దేశం మధ్య ఈ రెండు పోరాటాల మధ్య ఇస్రాయేల్ చాలా ఒత్తిడితో నలిగిపోయారట. వాళ్ళు యుద్ధాలు చేసినప్పుడు ఇస్రాయేల్ నాశనం చేసేవారట. అటువంటి సందర్భ కాలములో దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇస్రాయేల్ యొక్క ప్రజలకు ఒక వార్త, మీరు వాళ్ళ కన్నీళ్లు ఇక విడి విడిచే కాలం రాబోతుంది అనేటువంటి వార్త. ఆడి ఆలోకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుతున్నాడు. ఎట్లా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గము సరళము చేయుడి. ప్రతి లోయ ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండయు అణచవలెను, వంకరవి చక్కనుగాను కరుకైనవి సమానంగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడుచున్నది. ఎందుకనంటే దేవుని మహిమ సువార్త రూపంలో సర్వలోకానికి ప్రకటింపబడి కాలం రాబోతుంది. ఎందుకనంటే ఎత్తైనవి సమానం అవ్వాలి. చూడండి, ఎందుకంటే మన దేశమే కాదు చాలా దేశాల్లో ఈ సువార్త మా దేశం రావడం కుదరదు అని అడ్డగించేవాళ్ళు చాలా దేశాల్లో. భూమి మీద ప్రతి దేశంలో ఈ పోరాటం ఉండేది. కానీ దీనిని ఎవ్వరు వ్యతిరేకించలేక ఎత్తైనవి ఫలమవుతున్నాయి, వంకరవి సమానం అవుతున్నాయి. రాజ్యాంగాలు మారాయి, పరిపాలన మారాయి, ప్రజల్లో ఉండేటువంటి అవగాహన మారింది. ఈనాడు ప్రపంచ భవిష్యత్తు ఏమైపోయిందని అంటే సాఫ్ట్వేర్ రంగం అంతా కూడా కుదేలైపోయి మరొక కొత్త ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. ఏఐ అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ ఒక వ్యవస్థ ముందుకు జరుగుతూ ఉంది. దీన్ని ఎవరు కూడా అడ్డుకోలేకపోతున్నారు. షేర్ మార్కెట్లే కానీ ప్రపంచ మార్కెట్లే కానీ ఎన్ని వ్యాపారాలైనా సరే అతలాకుతలం అవుతుంది ఇప్పుడు. అటువంటి వ్యవస్థ ఏర్పడుతూ ఉంది. అలాగనే పురాతన కాలం నుండి ఎంతో మంది రాజులు దీన్ని వ్యతిరేకిస్తే వాళ్ళంతా ఏమైపోయారనంటే హిట్లర్ అనేటువంటి ఒక కమ్యూనిస్టు నాయకుడు జర్మనీ దేశం నుండి అతను యూదులు అనేటువంటి వాళ్ళు కొన్ని లక్షల మందిని హింస పెట్టి చంపేశాడు.
అటువంటి గొప్ప ప్రధానమైన అగ్రరాజ్యాలన్నీ కూడా ఏమైపోయినాయంటే పతనం అయిపోయాయి. కానీ దేవుని యొక్క వాక్యం శాశ్వతంగా ఎప్పుడు కూడా అది నిలిచి ఉంది. దేవుని ప్రేమ ప్రజలకు అందాలనేటువంటి ఉద్దేశంలో దేవుడి ఆలోచన చేసి అనేకులకి సువార్త అందాలనేటువంటి వార్తను దేవుడు కన్యక గర్భమును తన కుమారుని ఉద్భవింపజేసి లోకానికి రక్షణ ప్రకటించాడు అనమాట. అందుచేతనే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం మొదటి వచనం నుండి రెండో వచనం చదువు.
నా యొద్ద విచారణ చేయని వారికి
నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికితిని, నేనున్నానని, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను.
నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి నేనున్నాను, ఇదిగో నేనున్నాను. జనముతో తమ
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుతున్నాను అని చెప్పాడు ఆనాడు.
దినమ
క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాల ముందు ఈనాడు ఏం చేస్తున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్తున్నా. గమనించండి, ఇది ఏమిటి అని అంటే వాగ్దానం అన్నమాట. నోవహు కాలములో నోవహు ఒక బలిపీఠము కట్టి పవిత్రమైన జంతువులను పక్షులను అతడు దహన బలి ఇచ్చినప్పుడు దేవుడు నోవహుకి ఏం చెప్పాడో తెలుసా? ఇటువంటి జల ప్రళయం వచ్చి మనుషులను సంహరింపను, మీకు నాకు మధ్య ఒక నిబంధన చేస్తున్నాను, దానినే నా ధనస్సుని ఆకాశంలో పెడుతున్నానని చెప్పాడు. ఈనాటికి గుర్తుగా వస్తుందా లేదా? ఏమండి, ధనస్సు ఎప్పటి నుంచి వస్తుంది ఎవరికైనా తెలుసా? ఎంతకాలం నుండి వస్తుంది ఎవరికైనా తెలుసా? ఇది కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఇక్కడ ఉంది. కనుక ఇది ఒక నిబంధన గుర్తు. ఆకాశంలో రంగురంగులుగా కనబడుతుంది. ఈనాటికి కూడా తరాలు గడిచిపోతున్నా సరే నిబంధన గుర్తు కనబడుతుంది. వంద తరాలు పైన జరిగిపోయేది అయినా సరే అది కనబడుతుందా లేదా? అయితే ఇశ్రాయేలుతో దేవుడు మరొక నిబంధన చేశాడు. ఇశ్రాయేలు అబ్రహాము ఒక వంశము నుండి ఇది నా నిబంధన రక్తం అని చెప్పాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని కూడా ఒక ఒక నిబంధనని వివరించాడు. పస్కా పండుగను ఒక నిబంధన, మీ తరతరాలు దీన్ని ఆచరించాలని చెప్పాడు. కనుక ఈ నిబంధనలు పాత నిబంధనలను మార్చి దేవుడు కొత్త నిబంధన చేయబోతున్నానని చెప్పాడు. దాన్ని మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఒక వచనాన్ని చదువుకున్న బైబిల్ గ్రంథము నుండి దేవుడు పాత నిబంధనను కొట్టివేయడానికి క్రొత్త నిబంధనను దేవుడు నియమించి క్రొత్త నిబంధన ద్వారా అన్ని జనులతో సంధి చేస్తున్నాడు. అందుచేత ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇరవై ఏడో వచనములో, మరి ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తమునగా పాప క్షమాపణ నిమిత్తమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. యేసుతో నిబంధన చేసుకోవాలని అంటే ఈ బలారాధన క్రమంలో పాల్గొనాలి ప్రతి ఒక్కడు కూడా. చాలా మంది పాత నిబంధన సంఘాలు వీటిని పాల్గొనవు గనుక ఇది అన్ని మతాలను కూడా ఆహ్వానించి ఈ నిబంధన గైకొనాలి. అన్ని మతములను ఆహ్వానించి ఈ కొత్త నిబంధన గైకొన్నవాడే దేవుని రాకడలో రాబోతున్న కాలంలో ఎత్తబడటానికి, నిత్య జీవంలో వెళ్ళటానికి, నరకం నుండి బయటపడటానికి ఈ క్రొత్త నిబంధనే మనం రక్షించగలదు. కానీ క్రొత్త నిబంధన గైకొన్నందువల్ల పాత నిబంధన విడిచిపెట్టమని కాదు, పాత నిబంధన కూడా మనం పాటించాలి. గనుక ఈ నిబంధనల సంబంధమైన కార్యక్రమాలు అంతటినీ కూడా విడుదల కలిగించడానికి దేవుడు ఈ భూమి మీద మనుష్య కుమారుడిగా దేవుడు అవతరించాడు. గనుక ఆయన ఏం చేశాడు అని మనం పరిశీలిస్తే హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చిన ఆయన చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రికలో తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చిన ఆయన చదువుకుందాం. పదహారు వచనం,
మరణ శాసనం ఎక్కడ ఉంది?
మరణ శాసనం ఎక్కడ ఉండును?
మరణ శాసనము
అక్కడ మరణ శాసనము రాసిన వారి మరణము అవశ్యము.
అవశ్యం.
ఆ శాసనము రాసిన వాడు మరణం పొందితేనే గాని అది చెల్లును. అది రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లునా? ఎందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. గమనించండి, ఆదిలో దేవుడు ఆదాముతో ఏం చెప్పాడు? ఏదెను తోటలో అంటే ఈ చెట్టు పండుని మీరు తింటే చనిపోతారు. అది ఒక శాస్త్రం. అది మన దేహాల మీద ఆదాము కాలం నుండి మన దేహాల మీద ఈ మరణపు రాతలు ఉన్నాయి. దీన్ని ఎవడు విడిపించుకోలేడు. దీన్ని కొట్టివేయడానికి దేవుడు కన్యక గర్భమున జన్మించవలసి వచ్చింది. ఆయన మనుషునిగా జన్మించవలసి వచ్చింది. దేవుడైనను ఆయన మనుషునిగా మరణం పొందవలసి వచ్చింది. మూడో దినమున ఆయన లేవలసి వచ్చింది. ఆయన లేవకూడదని అనేకమైన చతుష్టాదములు ఆయనకి విరోధంగా పనిచేశారు. ఆయనకి సమాధికి ముద్ర వేశారు. ఆయన సమాధిని కాశారు. ఎవరి సమాధిని కాయలేదు. గనుక ఆ సమాధిని ఆయనకు కావలి పెట్టినప్పటికి కూడా మరణం ఆయన బంధించలేకపోయింది. ఆయన శ్రమ పడుతూనే మరణపు ముళ్ళుని ఆయన విరిచివేశాడు.
మరణం యొక్క బలాన్ని ఆయన కొట్టివేశాడు. మూడో దినాన్న లేచాడు. గనుక ఈ లోకంలో మానవుడు చెరలోనికి వెళ్ళవలసిన, చెరలో నిర్బంధింపబడిన మానవుల యొక్క ఆత్మలన్నీ కూడా మరలా రక్షణలోనికి వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణ పునరుత్థాన బలము మానవ లోకానికి ప్రయోజనకరం. ఈ వార్త లోకానికి తెలియాలి త్వరగా. ఈ వార్త తెలియక అనేకులు నరక మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ రహస్యం ప్రజలకు తెలియాలి. ఆయన యూదుడై ఉండి లోక కళ్యాణం కొరకు దేవుడు మనుష్య కుమారుడిగా దేవునినే ఒక యూదునిగా జన్మింపజేశాడు. చాలా తరాల క్రితం అబ్రహాము అనేటువంటి ఒక వ్యక్తికి వాగ్దానం ఇచ్చాడు అనమాట. ఆ వాగ్దాన ఫలమే ఈనాడు మనం అనుభవిస్తున్నాం, ఆ ఒక ప్రయోజనం అన్నమాట. అంచేత దేవుని ద్వారా మనం పొందేటువంటి రక్షణ మనం ధ్యానించినట్లయితే యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము ఆరో వచనంలోకి వచ్చిన చదువుకుందాం. యాభై రెండో అధ్యాయము ఆరో వచనం, కావున ఇచ్చట నేనేమి చేయవలెను?
కావున ఇచ్చటని ఇదే యెహోవా నా జనులు నా కొందరు
ఇదే యెహోవా వాక్కు, నా జనులు నా నామమును తెలుసుకుందురు, నేనున్నానని చెప్పువాడను నేనే అని వారు ఆ దినమును తెలుసుకుందురు.
నేనని చెప్పు
సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతాల మీద ఎంతో సుందరములై ఉన్నవి. సువార్త చెప్పే వాని పాదములు కనబడుతున్నాయట. పరలోకానికి ఎంతో సుందరమైన అడుగులు కనబడుతున్నాయట. సువార్త ఎంతో ప్రాముఖ్యమైనది. సువార్త లేని సేవ, సువార్త కాని సంఘాలు సువార్త సంఘాలుగా ఉండాలి, రాకడ సంఘాలుగా ఉండాలి. ఎందుకనంటే దేవుని సన్నిధిలో ఎదగాలి మనం. ఏశావు అరణ్యములో ఎదిగినట్లుగా కాదు, యాకోబు తన తల్లితో దేవుని గుడారములో ఎదిగినట్లుగా సువార్త సంబంధమైన సంఘముగా మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. నిద్ర వ్యవస్థలో ఉన్నామేమో, నిద్ర వ్యవస్థ నుండి బయటపడాలి, కరుగ్గా ఉండాలి, హుషారుగా ఉండాలి. ఎందుకనంటే రాకడ దగ్గరగా ఉంది, సమీపంగా ఉంది, ద్వారం దగ్గర ఉన్నాడు ఆయన. ఆయన ఏ ఘడియలో, ఏ రాత్రి వస్తాడో, ఏ దినమున వస్తాడో, ఏ మధ్యాహ్న సమయంలో వస్తాడో, ఏ ఉదయకాల సమయంలో ఆయన వస్తాడో మరి ఎవరికి తెలుసు? కనుక నువ్వు సిద్ధంగా ఉండాలి. మేల్కొని వాడు రక్షింపబడతాడని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. ఆ దినమునట అనేకులు తలుపు మూయబడిన తర్వాత తలుపు కొడతారట. ప్రభా ప్రభా మేము నూనె కొనుక్కుని వచ్చాం, మాకు తలుపు తీయమంటారట. ప్రభా ప్రభా మేము ప్రవచించాం, మాకు తలుపు తీయమంటారట. ప్రభా ప్రభా మేము దెయ్యాలను అడలు కొట్టాం, మాకు తలుపు తీయమంటారట. ప్రభా ప్రభా నీ నామాన్ని అద్భుతాలు చేశాం, మాకు తలుపు తీయమని అడుగుతాడట.
దేవుని క్రమాన్ని పాటించాలి. సువార్త అనేటువంటి సువార్త సంఘాలు ఎలా ఉండాలి? వేగంగా ఉండాలి, హుషారుగా ఉండాలి, ఆరాధన కలిగి ఉండాలి, సహవాసాన్ని కలిగి ఉండాలి. కొందరిని నేను చూసినట్లయితే నెలకో రోజు మందిరానికి వచ్చేవాళ్ళు ఉన్నారు. సంస్కారం తీసుకుని నెలకో రోజు వస్తారు. కొందరైతే మూడు నెలలకు ఒకసారి వస్తారు. కానీ అలా ఉంటే అది ఒక నిద్రా వ్యవస్థ, బలహీనత. కనుక అట్లా కాదు, రికవరీ అవ్వాలి మనం. ఏమండి, రికవరీ అవ్వాలి వద్దా? ఏదైనా దగ్గు, రొంప, జ్వరం వచ్చినప్పుడు ఒక ఒక పది రోజులు ఇరవై రోజులు తగ్గకపోతే ఏం చేస్తాం? కోర్సు వాడేస్తాం. ఎందుకనంటే ఇది ఎక్కువైతే ఏమైపోతాం? భయం. అలాగనే రక్షణ గురించి కూడా మనం సిద్ధపడాలి. దేవుని యొక్క రక్షణ ఒక ప్రాముఖ్యమైనది. యెషయా గ్రంథంలో నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో,
సొమ్మసిల్లిన వారికి
ఆ తొమ్మిదో వచనం,
సీయోను సువార్త ప్రకటించిన ఉన్నత పర్వతము యెరూషలేము సువార్త ప్రకటించిన బలముగా
సీయోను సువార్త ప్రకటించుదానా, ఉన్నత పర్వతంలో ఎక్కుము, యెరూషలేమా సువార్త ప్రకటించుదానా, బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము, ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణంలోకి ప్రకటింపుము, ఇదిగో తన బాహువే తన పక్షమును ఏలుచుండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును అని ప్రకటించుము అని అంటున్నాడు.
భయపడక ప్రకటించి, ఇదిగో యూదా, ఇదిగో తన
సువార్త ప్రకటించాలి, సంఘాలు కదలాలి. సంఘాలు ఎలా ఉండాలి అని అంటే సువార్త ప్రకటించడానికి సిద్ధ మనస్సు కలిగి సేవ చేయాలి, ఇతరులకు తెలియపరచాలి. సువార్త ప్రకటించడం అంటే పాస్టర్ గారితో వెళ్ళి పత్రికలు ఇవ్వడం అనుకున్నారా? నీకు ప్రభుని గురించి తెలియని వారికి నీ నోటి నుండి మాటలు చెప్పాలి. సువార్త, దేవుడు ఎంత మంచివాడు, ఎన్ని మేలు చేస్తాడు అనేటువంటి వార్త తెలియపరచాలి. ఎందుకంటే సమయం లేదు కనుక ఇరవై తొమ్మిదో వచనంలో కూడా సొమ్ము చెల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేవాడు ఆయనే. బాలురు సొమ్ము చెల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్ప తప్పక తొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. వారు పక్షిరాజు రెక్కలు రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్ము చెలక నడిచిపోదురు. ఎందుకంటే సువార్త ప్రకటిస్తే ఎంత బలం ఉందట. సువార్త వ్యాప్తి చేసేవాడికి ఎంత ఆశీర్వాదం ఉంది. కనుక ఎలా ఉండాలి? వేగంగా ఉండాలి. దేవుని యొక్క రక్షణ సువార్త యేసు ప్రభువారిని గూర్చి మరి ఆయన జన్మించినప్పుడు మరి రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా చంపమని ఆర్డర్ వేశాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? తన దేవదూతను పంపించి నువ్వు ఇమీడియట్గా ఐగుప్తు వెళ్ళిపోవాలా, రాజు ఆర్డర్ వేసేసాడు అని చెప్పినప్పుడు, ఆ దేవదూత చెప్పినప్పుడు మరి దేవదూత ఆ రాజుని చంపలేడా?
ఐగుప్తు దేశంలో సుమారు ఓ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నారు వాళ్ళు. ఉన్న తర్వాత అక్కడ మరి ఈ లోపల దేవుడు ఏం చేశాడంటే ఆ రాజుని కూడా చంపేవాడిని ఏర్పాటు చేశాడు. హేరోదు రాజు ఎప్పుడైతే ఈ చిన్నపిల్లని చంపించాడో ఆ రోజునే లేక కొద్ది దినాల్లోనే అతను కూడా చనిపోయాడు. తర్వాత ఇదంతా ధర్మశాస్త్ర సంబంధమైన లేఖనాన్ని బట్టి ఇవన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. దేవుడు ఎంతో వాగ్దానం ఇచ్చాడు, పూర్వ ప్రవక్తలతో మాట్లాడాడు. ఆ మాటల ప్రకారంగా దేవుడి లోకములో యేసుని పంపించాడు. యేసు ప్రభు వారు కూడా ఏం చెప్పారనంటే ఆ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఐదో వచనం, యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఐదో వచనంలో చదువుకుందాం.
మరియు మరియు ఆయన తండ్రి చేత
మరియు ఆయన తా తండ్రి చేత
వానికి కృప అనుగ్రహింపబడకుంటే
ఆ నా తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడు నా యొద్దకు రాలేడని ఈ హేతును బట్టి మీతో చెబుతున్నా అంటున్నాడు.
వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును ఈ హేతువును
ఎందుకనంటే యేసు ప్రభు వారి దగ్గరికి రావాలంటే ఎంతమంది ఆర్డర్తో మనం ఇక్కడికి రావాలనుకున్నారు? పరలోకమందున్న ఆయన తండ్రి యొక్క ఆజ్ఞ అయ్యుంటేనే మనం ఇక్కడ యేసుని ఆరాధించడానికి ఇక్కడికి వచ్చి నిలవగలమట. లేకుంటే ఆయనలో మనం నిలిచి ఉండలేం. మరొక మాట ఏం చెప్పాడనంటే ఆరు నలభై నాలుగులో ఒక మాట చెప్తున్నాడు, నన్ను పంపిన తండ్రి వాడిని ఆకర్షిస్తేనే కానీ ఎవడును నా యొద్దకు రాలేడు. నా నన్ను పంపిన తండ్రి మిమ్మల్ని ఆకర్షిస్తేనే కానీ మీరు నా దగ్గర రాలేరు. కనుక యేసు దగ్గరికి రావటానికి కూడా ఎంతో ప్రణాళిక మన మీద ఉంది. కనుక మీ మీద ఈ ప్రణాళిక ఉందా లేదా? ప్రణాళిక ఉంద ఉంది కాబట్టినే మీరంతా ఇక్కడికి వచ్చి యేసుని ఆరాధించడానికి ఎంతో ఇష్టపూర్వకంగా కొంత సమయం మీరు ప్రశాంతంగా కూర్చుని దేవుని ఆరాధించగలుగుతున్నారు. ఇది లోకానికి తెలీదు, లోకం ఆయనని చూడదు, లోకం ఆయనని ఎరగదు, లోకం ఆయనని పొందలే నేరదు. కనుక మీరు ఆయన ఎరుగుదురు, మీరు ఆయన పొందుకుంటారు, మీలో ఆయన ఉంటాడు అనమాట. లోకానికి ఇది తెలియని రహస్యం. కనుక లోకం తొందరపడుతుంది, భయపడుతుంది. ఏంటి క్రైస్తవులు ఎలాగ విస్తరించిపోతున్నారు అనుకుంటున్నారు లోకం. కానీ ఇక్కడ ఎంతో ప్రణాళికతో దేవుడి ప్రణాళిక జరుగుతుంది. యోహాను సువార్తలు ఏడు నలభై ఐదులో ఒక వచనాన్ని చదువుకుందాం. ఏడో అధ్యాయము నలభై ఐదో వచనం.
ఆ బంట్రౌతులు ప్రధాని
ఆ బంట్రోతులు ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకొని రాలేదని అడగగా ఆ బంట్రోతులు ఆ మనుషులు మాట్లా ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాట్లాడలేదని.
పరిసయ్యుల వారు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకనంటే ప్రధాన యాజకులు పరిసయ్యులు ఏం చేశారంటే కొందరు సైనికులను వెళ్ళి యేసు ప్రభు వారికి సంకెళ్ళు వేసి తీసుకురండి, అని అన్నా. వాళ్ళు వచ్చి ఏం చెప్పారో తెలుసా? వాళ్ళు వెళ్ళి అక్కడ ఒక బోధ విన్నారు. యేసుప్రభు గారు మాట్లాడుతున్నప్పుడు కొన్ని మాటలు వాళ్ళు విని వెనకొచ్చి ఏం చెప్పారు అంటే, ఆయన మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాట్లాడలేదు, అటువంటి మాటలు ఆయన మాట్లాడాడు. ఆయన మీరు నన్ను మమ్మల్ని తీసుకురామంటే మాకు తీసుకురావడానికి మా మనసులు అంగీకరించలేదు అని బండ్రోతులు మాట్లాడారు. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే కింద వచనంలో, అందుకు పరిసయ్యులు మీరు కూడా మోసపోతురా. ఏమంటున్నారంటే మనం మోసపోయామంట చాలా మందితో. అండి క్రైస్తవ పాస్టర్లు చెప్పిన సువార్త వినేసట మోసపోయాట, క్రైస్తవ సంఘాలు అయిపోయామని చెప్పుకుంటుంది లోకం. కనుక అది కాదు, దేవుడు ఎంతో ప్రణాళిక ఉంటేనే కానీ ఎవడు కూడా క్రైస్తవుడు కాలేడు అన్నమాట. ఇది భూ సంబంధమైన విశ్వాసము, వేషధారణ సంబంధమైన విశ్వాసం కాదు. ఎందుకంటే రాజ్య సంబంధమైన పోరాటం ఇది. రాబోతున్న రాజ్యానికి, రాబోతున్న యుగానికి దేవుడు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి ఎన్నుకున్న ప్రజలు, లోక కళ్యాణం కొరకు సిద్ధపాటు చేయబడిన ప్రజలు. ఈ ప్రజలు క్రైస్తవులంటే ఒక బలహీనుల వలె లోకానికి కనబడతారు. క్రైస్తవుల దగ్గర ఉన్న పరిశుద్ధత, దేవుని ప్రణాళిక ఎంతో ఉందన్నమాట. అందుచేత క్రైస్తవ సంఘాలను గూర్చి ఒక దినాన్ని మోషే ద్రోహులారా అని మాట్లాడాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? మోషేని ఆ పాలు తేనె ప్రవహించే దేశంలోనికి చూపిస్తాను కానీ నేను తీసుకుని వెళ్ళను అబ్బాయి అని చెప్పాడు. సంఘాన్ని అంత గాఢంగా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఈ కడవరి దినాల్లో సంఘం పట్ల ఎంతో ప్రేమ కలిగి, వారికి సువార్త బోధ కలిగి, సేవ కలిగి, యాజక సంఘముగా తయారవ్వాలి. మనకున్న పేదరికాన్ని బట్టి నేను పేదవాడిని అయిపోయాను, క్రైస్తవంలోకి వెళ్ళాకని బాధపడుతుంటారు చాలా మంది. ఎందుకనంటే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కనుక నిన్ను ఆ పేదరికంలో దేవుడు శోధిస్తున్నాడు. నువ్వు దానికి నువ్వు నిలబడాలి. దేవుని కొరకు పేదరికాన్ని తట్టుకోలేవా? పూర్వం చూడండి, చాలా మంది ఆ మరి ఇంకా ఒక నలభై యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే సరైన పాత్ర లేక ఆకులను పాయిగా కట్టుకుని సద్దన్నం తినేవారు తెలుసా? ఏమండి, గింజలను తినేవారు తెలుసా? చాలా పేదరికాన్ని ఎలబోసారు. ఆకలి అలమటించి ఆకలి తీరక చనిపోయిన వాళ్ళు ఉన్నారు, దాహం తీరక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పూర్వం ఎంతో శ్రమ పడ్డారు. వాళ్ళ శ్రమలో మన శ్రమ ఎంత మాత్రం ఉంది, ఎంత మనం సహిస్తున్నాం. కనుక యేసుని ద్వారా ఎంతైనా సహించి మనం ఓర్చుకుని మరొకరిని బలపరిచేటువంటి ఆలోచన కలిగి ఉండాలన్నమాట. మనం బ్రతికితే మరొకరిని బ్రతికించగలుగుతాం. కనుక మనం బ్రతికేంత అభిషేకాన్ని నువ్వు మనం సంపాదించుకోవాలి. యేసు దగ్గర అనేకమైన కృపావరాలు ఉన్నాయి. యేసు ద్వారా ఒక వ్యక్తి చనిపోతే బ్రతికించగలిగేటువంటి అభిషేకం ఉంది.
అందుచేత నువ్వు నిజాన్ని తెలుసుకోవాలి. మొదట దేవుని అనుభవాన్ని నువ్వు నేర్చుకుని నువ్వు లోకానికి తెలియపరచాలి యేసుని. అందుచేత ఆనాడు గొర్రెల కాపర్లు ఏం చేశారంటే యేసు ప్రభువారిని చూడటానికి వెళ్ళి వాళ్ళు తర్వాత ఏం చేశారంటే స్తుతించారు, స్తోత్రించారు, తర్వాత ప్రచురాన్ని చేసుకుంటూ వెళ్తాం ప్రారంభించారు. అప్పుడు ప్రారంభమైన సువార్త ఈనాటికి ఇంకా కొనసాగుతూ ఉంది. నీ వంతు నువ్వు కూడా ఈ ప్రచురాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. బైబిల్ గ్రంథము నుండి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మరి ఒకప్పుడు
మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు నన్ను వెతుకుదురు గాని మీ పాపములోనే ఉండి చనిపోదురు, నేను వెళ్ళి చోటికి మీరు రాలేరని వారితో చెప్పిన యేసుప్రభు వారు ఏం చెప్తున్నా అంటే, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు లోక సంబంధమైన ఆచారం అనే పాపంలోనే ఉండి చచ్చిపోతారు, నేను వెళ్ళే చోటికి మీరు రాలేరు. కనుక ఆచారాన్ని